ఫైనల్ గా మా పిల్లలు ఆశపడ్డ రెస్టారెంట్ కి, అలాగే మేము అందరం కలిసి కూర్చొని తినాలి అని చెప్పి అనుకునే రెస్టారెంట్ కి అయితే వచ్చేసాము. వింటర్ స్టార్ట్ అయింది మొదలు ఒక రోజు ఇంట్లో వంట చేసుకుని తింటే ఇంకో రోజు ఇక్కడ నుంచి పార్సల్ తెప్పించుకొని తింటున్నాం. అలా ఉందన్నమాట ఇప్పుడు సిచ్యువేషన్. ఈ రెస్టారెంట్ లో నాకు బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఒకటి జరిగింది. అదేంటి అనేది ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. లాస్ట్ సమ్మర్ లో ఒక రోజు సాటర్డే నాకు బిర్యానీ తినాలనిపిస్తుంది అని చెప్పి ఇక్కడ నుంచి వెజ్ బిర్యానీ పట్టుకెళ్ళాను అనమాట. వెజ్ బిర్యానీతో ఎవరైనా వెజ్ గ్రేవీ కడతారు కదా, ఇందులో ఉన్న వాళ్ళు ఏం చేశారంటే వెజ్ బిర్యానీతో చేపల గ్రేవీ కట్టేసి ఇచ్చారు నాకు ఆ రోజు. నేనేమో చూడకుండా వెజ్జే కదా అనుకుని ఆ రోజు తినేసాను. మొత్తం తినేసాక తెలిసింది అది చేపల గ్రేవీ అని. ఆ రోజు నాకు చాలా బాధ అనిపించింది తెలుసా, ఇంకా చాలా కోపం వచ్చింది వీళ్ళ మీద. అప్పటి నుంచి మొన్న వింటర్ స్టార్ట్ అయినంత వరకు ఇక్కడ కొండమే మానేసాం. పోనీలండి, తప్పులన్నా నాకు ఎవరు చేయరు కానీ ఈ రెస్టారెంట్ గురించి చెప్పాలంటే ఇందులో నా ఫేవరెట్ ఫుడ్ ఏంటి తెలుసా? Chicken fry. ఇందులో చికెన్ ఫ్రై భలే ఉంటది తెలుసా, నాకు చాలా ఇష్టం అది. ఇంకా ఇక్కడ కేరళ పరోటా ఉంటది, అబ్బబ్బబ్బా చాలా బాగుంటది తెలుసా, సాఫ్ట్ సాఫ్ట్ గా. ఇక్కడ అన్ని ఒక ఎత్తు అయితే కేరళ పరోటా ఒక ఎత్తు. అక్కడ నచ్చినవన్నీ ఫుల్ గా తినేసి కొద్దిసేపు అక్కడ కూర్చుని మాట్లాడుకొని అలా నడుచుకుంటూ ఇంటికి వచ్చేసాం అనమాట. చలేస్తుందని చెప్పి అలా ఇంట్లో ఉండిపోకుండా అప్పుడప్పుడు బయటికి రండి. ఇలాంటివే మనం క్వార్టర్ వెకేట్ చేసిన తర్వాత స్వీట్ మెమరీస్ గా గుర్తుంటాయి.